प्रान्तकालिकाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। सज्जो जातं प्रपञ्चामि सज्जो जातं नमो नमः। भवे भवे नाथर्भवे भवस्पानां भवत्वाय नमः। वामदेवाय नमः। ज्येष्ठमहं श्रेष्ठमः रुद्रनमः कलमः कलयक्रमः करुणमः बलप्रदनमः सर्वभूता तवराय नमः। मनोन्मनाय नमो नमः। सिद्धेश्वर स्वामी भगवान की जय। माता अन्नपूर्णेश्वर माता की।
भगवान की, माता अन्नपूर्णेश्वरी माता की। ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అప్పుడే ఇష్ట అయిపోతుంది.
లైన్లో వేయాలి.
బొట్టు పోతే.
చంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పదే నమః. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వనారాయణం దేవమక్షరం పరమం పద విశ్వదా పరమా నిత్యం విశ్వనారాయణగం హరిం విశ్వమేవేదం పురుషముపజీవతి విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతం శుభమచ్యుతం నారదుషత శ్రూయతే పివ అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః ఋతగం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళముద్భరేత విరూపాక్షం విశ్వరూపాయ why నమో నమః. శ్రీ విష్ణురాజ్ఞా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణः ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే శ్రీరామచంద్రదేవత కర్పూర మహామంగళార్తి నీరాజనం కరిష్యే. ఓం మంగళం కోసలేంద్రాయ మహాదేవాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. హిరణ్యపాత్రం పూర్ణం దదాతి పశుభ్యో సర్వే ఏకదేవయజమానస్యాయుషం తేజో దదాతి. చంద్ర భగవాన్ రామచంద్ర భగవాన్
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి కృపా కటాక్షాలు.
ఓం నమః శివాయ. మెల్లగా, మెల్లగా. ఓం నమః శివాయ.
గంగాధరాయ ఓం నమః శివాయ. గౌరీ ప్రియాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వాముల వారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
నిన్ను నన్ను నవనాథ సిద్ధులయ్య. బాధల పడద్రోయకు నవనాథ సిద్ధులయ్య. దేవా నిన్ను వంచలేక బాధలన్నీ మరచినాము, భజన చేయవచ్చినాము. బాధలన్నీ మరచినాము, బాధలన్నీ మరచినాము, భజన చేయవచ్చినాము. బాధలన్నీ మరచినాము, నీ సేవకు వచ్చినాము, నీ సేవకు వచ్చినాము. బాధల పడద్రోయకు నవనాథ సిద్ధులయ్య.
వారు గ్రామ వాస్తవ్యులు 50 రూపాయలు అన్నప్రసాదాన్ని సమర్పిస్తారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వాముల వారి కృపా కటాక్షాలు ఆత్మీయత భక్తులు 50.
కైలాసవాస ఓం
కృష్ణా గోదావరి మహాశివకే ఏకోదశ శ్రీ పూజనం చ కరిష్యే. అందరూ అనండి. మమ శ్రీ నవనాథ సిద్ధేశ్వర
సిద్ధేశ్వర
పూజనం చ కరిష్యే. పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ద్రవ్యశుద్ధ్యర్థం ఆత్మశుద్ధ్యర్థం సంప్రోక్ష సంప్రోక్ష దేవమాత్మా నమో నమః. భవే భవే జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః. సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ విశ్వేశ్వర హర హర భోలే నమః శివాయ. సమే కామాన్ కామ కామాయ కామేశ్వరో శ్రీ
తొందరగా ఎత్తులు రానందుకు అట్లా ఏమా?
నాద వేద రహిత దేవ దేవ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం మా మంగళం మకార మంగళం మహాదేవ దైవ సింధురీశ మంగళం మహాదేవ దయ సింధురీశ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం శ్రీ మంగళం శ్రీకార మంగళం సిద్ధి బుద్ధి రూపాయ మంగళం సిద్ధి బుద్ధి రూపాయ మంగళం ఓం మంగళం ఓం నమః శివాయ మంగళం మంగళం వకార మంగళం వాదభేదరహిత పరబ్రహ్మ మంగళం వాదభేదరహిత పరబ్రహ్మ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం యా మంగళం యకార మంగళం యదా
ఫోన్ బంద్ చేయరమ్మా.
దేవ మంగళం
మంగళం
జ్ఞానదేవ మంగళం
ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం. కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం
సుదూర ప్రాంతాల నుండి జగిత్యాల మరియు ఆదిలాబాద్ డిస్టిక్ నుండి వచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. అలాగే ప్రతి సోమవారము నవనాథ సిద్ధేశ్వర గుట్టపైన ఉదయం నుండి అభిషేకాలు మొదలుకొని మధ్యాహ్నం పల్లకి సేవ, పల్లకి సేవ అనంతరము పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగుతా ఉంది కమిటీ ఆధ్వర్యంలో. కాబట్టి వచ్చిన భక్తులందరినీ కోరేది ఏంటంటే ఖచ్చితంగా అందరూ కూడా పల్లకి సేవ అనంతరము ఒక లైన్లో క్రమ పద్ధతిలో వచ్చి అన్నప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి అన్నదాతగా వ్యవహరిస్తున్నటువంటి చౌల్ రమేష్, ప్రతిమ దంపతులు మరియు వారి కుటుంబ సభ్యులు సంగీత, సింధూర మరియు అలాగే డాక్టర్ ఆనంద్ కుమార్ గారు ఈ రోజు యొక్క అన్నప్రసాదాన్ని మనకు దాతగా వ్యవహరిస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా నవనాథ సిద్ధేశ్వరుని కరుణా కటాక్షాలు ఎల్లెల్లా ఉండాలని ఒకసారి అందరూ కూడా చప్పట్లతోటి వారందరినీ అభినందించాల్సిందిగా కోరుకుంటూ, ఎవరైనా కూడా అన్నప్రసాదాన్ని కనుక తినాలని తలుచుకుంటే అక్కడ మా వాలంటీర్లు చేతిలో మనం, ఎందుకంటే అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు తన తోచినంత అన్నప్రసాదానికి ఇచ్చి మరొక సోమవారం, వచ్చే సోమవారం ఈ యొక్క అన్నదానం సక్సెస్ కావడానికి మీ తోడ్పాటు అందించాల్సిందిగా కోరుకుంటూ, మరొకసారి భక్తులందరికీ విజ్ఞప్తి ఏంటంటే అందరికీ అన్నప్రసాదం దొరుకుతుంది కాబట్టి మా వాలంటీర్స్ 30-40 మంది పిల్లలు ఇక్కడ చురుగ్గా సేవ చేస్తూ ఉంటారు. వాళ్ళకు సహకరించండి, తోసుకోకండి. లైన్లో రండి. దయచేసి అందరూ కూడా భోంచేసి వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అలాగే ప్రతి ఒక్కరు తిన్న తర్వాత ఇక్కడ గుట్ట మీద మన ప్లాస్టిక్ ఇస్తార్లు ఏవైతున్నాయో వాటిని నిషేధించడం జరిగింది. అందరి ఆరోగ్య దృష్ట్యా ఆ నిర్ణయం తీసుకుంటారు కాబట్టి భక్తులందరూ కూడా ఆ స్టీల్ పళ్ళాలలో, మేము ఇచ్చే స్టీల్ పళ్ళాలలో తిని ఆ ప్లేట్ మళ్ళీ నీట్గా శుభ్రంగా కడిగి ఆ డబ్బాలు పెట్టి వెళ్ళాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, వచ్చిన భక్తులందరూ కూడా నవనాథ సిద్ధేశ్వరుని కరుణాకటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
కావ్య దంపతులు కలిసి 50 రూపాయలు అన్నప్రసాదానికి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ నవనాథ్ సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. గన్నారం స్వాతి మిల్కు తోటగంగు కుటుంబ సభ్యులందరూ కలిసి 50 రూపాయలు అన్నప్రసాదానికి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ నవనాథ్ సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఓం నమః శివాయ.
రామచంద్ర భగవాన్ की, మాతా అన్నపూర్ణేశ్వరి మాతా की. ఓం నమః శివాయ. అన్నదాత, అన్నదాత, అన్నదాత.
నమః శివాయ. ఓం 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 నమః శివాయ.